హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. మొన్న నిన్న maatruvandhanamలో 3 3 శ్లోకాలు అంటే మొత్తం 6 శ్లోకాలు చెప్పడం జరిగింది. ఇవాళ 7వ శ్లోకం ప్రారంభం చేద్దాం. అగ్నినా శోషయేద్దేహం త్రిరాత్రో పోషణం చయత్ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. మరణం తర్వాత 3 రాత్రులు దేహం అగ్నిలో శోషిస్తుంది, ఆహారం లేక. అందుకు ప్రతిగా నీకు ఈ మాతృపిండాన్ని సమర్పిస్తున్నాను తల్లి అని బిడ్డ తల్లికి పిండ ప్రదానం చేస్తున్నాడు. శరీర త్యాగం చేసిన తర్వాత అగ్ని సంస్కారం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా మరణించిన తర్వాత అగ్నిలో దగ్ధం చేస్తారు. సనాతన ధర్మం ప్రకారం ప్రధాన ఆరాధ్య దైవం అగ్నిదేవుడు. బ్రతికి ఉన్నంతకాలం జీవుడు అగ్నికి హవిస్సులు అర్పిస్తాడు. జీవుని మరణానంతరం అతని శరీరాన్నే అగ్నికి హవిస్సుగా పుత్రుడు సమర్పిస్తాడు. శరీరంలోని ధాతువులన్నీ నిరాహారంగా దహించి శోషించటానికి 3 రోజులు సమయం పడుతుంది. అప్పుడే అస్థి సంచయనం జరుగుతుంది. భీష్ముడు అష్టమి నాడు శరీర త్యాగం చేస్తే శోషణ ఏకాదశి నాటికి పూర్తయింది. బిడ్డ పుట్టడం కోసం, పుట్టిన తర్వాత అతడి ఆరోగ్యం కోసం తల్లి ఎన్నో ఉపవాసాలు చేస్తుంది. అటువంటి తల్లి మరణానంతరం 3 రోజుల పాటు ఆహారం లేకుండా అగ్నిలో శోషణకు గురవుతుంది. అప్పుడు ఆమె పడే బాధ బిడ్డని ఎలా కదిలిస్తుందో ఈ శ్లోకం తెలుపుతుంది. అన్ని వైపులా చుట్టుముడుతున్న అగ్నికీలలలో కమిలిపోతున్న తల్లి ముఖం చూడలేక శిశువు బాష్పధారలతో వాటిని ఆర్పడానికి చూస్తుంటాడు. కన్నీళ్లకు చితిమంటలారవు అని కవులు చెప్పినట్లుగా అది వృధా ప్రయత్నమే. ఎంత గొప్పవారైనా ప్రాకృతిక విషయాలకు లోనుగాక తప్పదు. తర్వాత 8వ శ్లోకం చూద్దాం.
పాపౌయా కరుణ కటుద్రవ్యాణి క్వాధాని వివిధాని చ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. పాపౌయా కటుద్రవ్యాణి క్వాధని వివిధాని చ తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం.
దీని అర్థం ఇది అది అనకుండా అన్ని రకాలైన చేదు కషాయాలు తినటం తాగడం చేయవలసి వచ్చింది నా వల్ల. అంటే తల్లి గర్భస్థు బిడ్డ కోసరంగా పథ్యం చేస్తూ అనేక రకాలైనటువంటి, ఆమె సామాన్యంగా తినాల్సిన పని లేదు, కానీ బిడ్డ కోసరంగా అటువంటి పదార్థాలు చేదు కషాయాలు, మరి పథ్యాలు అంటారు, మాత్రలు అంటారు, రకరకాల పదార్థాలను సేవించాల్సి వస్తుంది బిడ్డ కోసరంగా. కాబట్టి అమ్మ, నా కోసరంగా నువ్వు ఇవన్నీ చేదు కషాయాలు తినటం తాగటం చేయవలసి వచ్చింది. అందుకు ప్రతిగా ఈ మాతృపిండాన్ని నీకు సమర్పిస్తున్నాను అని బిడ్డ పిల్లవాడు తల్లికి పిండ ప్రదానం చేస్తున్నాడు. అన్నద్వేషం పుడితే మనుగడిగే ప్రమాదం. ఎందుకంటే అన్నమే తినకపోతే శరీరమే నిలబడదు. వేవిళ్ళ సమయంలో ఆమెకు అన్నం వాసన సైతం పడదు. అంటే మృత్యుముఖంలోకి వెళ్ళినట్లే కదా. ఏదో ఒకటి తినకపోతే ప్రాణం నిలవదని తనది కాదు, లోపల ఉన్నవాడి ప్రాణం కతుకుతుంది. ఎందుకంటే తల్లి తన గురించి ఆలోచించట్లా, ఇక్కడ తన కడుపులో ఉన్నటువంటి బిడ్డ గురించి ఆలోచిస్తుంది. ఎందుకంటే ఆవిడకేమో అన్నం సహించదు గర్భం వల్ల, వేవిళ్ళ వల్ల. కానీ బిడ్డ జీవించాలి కాబట్టి లోపల ఉన్నవాడి ప్రాణం కదుగుతుంది కనుక చేదు వగరు ఔషధాలు సేవిస్తుంది. ఎవరి పదార్థం ఇచ్చినా బిడ్డ కోసరంగా, బిడ్డ బాగుండాలనే కోరికతో అవి ఇష్టం లేకపోయినా లోపల కడుపులో తిప్పుతున్నా బిడ్డ కోసరంగా తింటుంది. అవి తింటే కడుపులో గుండెల్లో మండుతుంది. ఇదంతా దేనికోసం? బయటకు వచ్చి గుణవంతుడిగా తేలతాడో లేదో తెలియని, పరిచయం లేని ఒక జీవి కోసం తల్లి ఇన్ని కష్టాలు పడుతుంది. ఎందుకంటే కడుపులో నుండి బిడ్డ వాడు సద్గుణుడా, దుర్మార్గం అవుతాడా, ఏం చేస్తాడు, ఏ విధంగా జీవిస్తాడు, ఏ విధంగా చూస్తాడు అనేది ఏమీ తెలియకుండా వాడు ఎవడైనా సరే కడుపులో ఉన్నటువంటి వాడు మంచివాడు కావచ్చు, దుర్మార్గుడు కావచ్చు, కానీ వాడి కోసరంగా ఈ తల్లి భయంకరమైనటువంటి ఆ చేదు పదార్థాలు అవన్నీ కూడా తింటుంది.
ఎందుకంటే ఆ తల్లి కోసం, ఆ జీవి కోసం తల్లి ఇన్ని కష్టాలు పడుతుంది. ప్రసవం తర్వాత కూడా తిండి విషయంలో నియమాలు కొనసాగుతాయి. ఎందుకంటే బిడ్డ పుట్టిన తర్వాత బాలింతరాలకి చాలా చాలా పథ్యాలు పెడతారు. పిల్లవాడి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అనేక తిండి పదార్థాలను నిషేధించవలసి వస్తుంది. తనకు చాలా ఇష్టమైన పదార్థాలు ఉన్నా కూడా ఎక్కడ బిడ్డ ఇబ్బంది పడతాడో అనే ఉద్దేశంతో వాటిని తల్లి వదులుకుంటుంది. కాశీలో వదిలేసిన శాకం, కొంతమంది కాశీలో వదిలేశానండి అంటారు. న్యాయంగా కాశీలో వదలాల్సింది పదార్థాలు కాదు, కామక్రోధాలు వదలాలని చెప్తారు పెద్దలు. కానీ అది ఎలాగూ చేత కాదు కాబట్టి, ఎలాగో కాశీ వెళ్ళాం కాబట్టి ఏదో వదలాలి కాబట్టి ఆ విధంగా చెప్తూ తనకిష్టమైనటువంటిది ఏదో తనకిష్టమైంది కూడా కాదు, వాళ్ళ ఊళ్ళో దొరకని పదార్థాలని అక్కడ వదిలేసి వచ్చేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది సంప్రదాయం కాదు, అక్కడ వదలాల్సిన వేరే అహంకారము, దుర్మార్గపు ఆలోచనలు అటువంటివి వదలాలి. దానికి కాశీకి వెళ్ళినప్పుడు ఆ పరమాత్ముడి సన్నిధిలో అవి త్యాగం చేయాలి. అంతేగాని ఏదో తినేటువంటి పదార్థాలు, కూరగాయలు అవి వదిలేస్తే ఏం ఉపయోగం లేదు. దానివల్ల మనసులోనేమో పీకుతూ ఉంటుంది. ఎవరికైనా వడ్డిస్తే పక్కన వాళ్ళు తింటున్నప్పుడు వీడికి బాధ కలుగుతుంది, అయ్యో ఇది కాశీలో వదిలానే, ఇప్పుడు తింటే బాధ, భయం, పరమేశ్వరుడు ఏం చేస్తాడో అని భయం. కాబట్టి ఇటువంటి దొంగ వ్రతాలు తప్పుగా ఆచరిస్తూ ఉంటారు జనం సామాన్యంగా. కాశీలో వదిలేసిన శాకం విందులో కనబడితేనే మనసు పీకుతుంది కదా. ఒక్క శాకానికే మనకి ఇలా ఉంటే మరి తల్లి ఎన్ని వదులుకుంటుందో. రసేంద్రియమైన నాలుకను అదుపులో పెట్టుకొని కటువైన కారపు పదార్థాలు ఎన్ని సేవిస్తుందో. కాబట్టి బిడ్డ కోసరంగా అవన్నీ కూడా పాపం అనుభవిస్తుంది తల్లి. కాబట్టి చివరికి ఎలా ఉందంటే ఆ తల్లి పరిస్థితి అరచేతిలో మండుతున్నటువంటి హాలాహలమే తిన్నట్టు అవుతుంది ఆవిడ యొక్క పరిస్థితి. అందుకనే ఆమెను శివమూర్తిగా భావిస్తారు. ఎందుకంటే పరమేశ్వరుడు లోకాన్ని రక్షించడానికి ఆ హాలాహలాన్నే మింగాడని తెలుసు. ఆ రీతిగా బిడ్డను సంరక్షించడానికి, కాపాడటానికి ఆ తనకిష్టం లేకపోయినటువంటి ఆ కారపు పదార్థాలు, ఆ హాలాహలాన్నే పాపం తల్లి సేవిస్తుంది.
కాబట్టి ఆ బాధపడుతుంటుంది, ముఖ కవళికల్లో ఆ బాధ కనిపిస్తుంది. కానీ దాన్ని ఎవరికీ అర్థం కానట్టుగా, ఎవరికీ తెలియకుండా ఆ విధంగా పాపం తనలో తానే కుమిలిపోతుంది. కనుక అటువంటి త్యాగమూర్తిని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత 9వ శ్లోకం చూద్దాం.
అహర్నిశం తు యన్మాతు స్తనపీడా మదామహం తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం.
రాత్రి పగలు అన్న తేడా లేకుండా నాకు నీ స్తన్యాన్ని ఇవ్వమని వేధించినందుకు ప్రతిగా నీకు ఈ మాతృపిండాన్ని సమర్పిస్తున్నాను అని కుమారుడు పిండాన్ని సమర్పిస్తున్నాడు తల్లికి. ఎందుకంటే ఆ పిల్లవాడికి ఆకలి అయితే చాలు, అది రాత్రా పగలా అనే ఇబ్బంది ఆలోచన లేదు. తల్లికి కష్టం కలుగుతుందో, మెలకువగా ఉందో, నిద్రపోతుందో అనేటువంటి ఆలోచన కూడా ఉండదు పిల్లవాడికి, పసివాడికి. కాబట్టి ఆ విధంగా ఆకలితో ఉన్నటువంటి ఆ బిడ్డకు స్తన్యాన్ని ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ బిడ్డకు ప్రదానం చేసి స్తన్యాన్ని, ఆ పాలను తాగించినటువంటి ఆ తల్లి, తన వల్ల అంత కష్టపడినటువంటి ఆ తల్లికి ఏమి ఇవ్వగలడు పిల్లవాడు? భక్తితో మాతృపిండాన్ని సమర్పిస్తున్నానమ్మా అని చెప్పి సమర్పిస్తున్నాడు. గర్భాన్ని ఆవరించిన చీకటి నుండి తేజోమయమైన లోకంలోకి వచ్చిన శిశువు, అంటే గర్భంలో ఉన్నంతకాలం చీకటి, ఏమి తెలియదు, లోకం తెలియదు. ఎప్పుడైతే బయటికి వచ్చాడో అప్పుడు తేజోమయమైనటువంటి లోకం కనిపిస్తుంది. ఆ వచ్చినటువంటి శిశువు శరీరంలోని మాలిన్యాలను క్షాళన చేసి, కాబట్టి లోపల నుంచి బయటకు వచ్చినటువంటి ఆ పిల్లవాడి యొక్క శరీరం పైనటువంటి మాలిన్యాలన్నీ కూడా కడిగి అతని అవయవాలను చైతన్యవంతం చేసి ప్రాణాన్ని నిలబెట్టగలిగిన ద్రవం తల్లి స్తన్యమే. అందుకే ఆమె మాతృమూర్తి. గృహిణి మాతృమూర్తిగా మారగలగడానికి వీలుగా గర్భిణిగా ఉండగానే ఆమెలో క్షీరగ్రంథులు తయారవుతాయి. అది భగవంతుడి యొక్క అనుగ్రహం. చర్మం మందంగా తయారవుతుంది, ఒళ్ళు ఉబ్బుతుంది. స్త్రీకి సిగ్గు సహజ లక్షణం. కానీ బిడ్డ పుట్టి ఆమె తల్లిగా మారినప్పుడు పిల్లవాడి ఆకలి తీర్చడం కోసం స్వాభిమానాన్ని సైతం పక్కకు పెట్టి బహిరంగంగా స్తన్యం ఇవ్వడానికి వెనుకాడదు.
ఆ అలుసు తీసుకొని శిశువు నిరంతరము ఆమెను పాలకై వేధిస్తూ ఉంటాడు. వాడికి తెలియదు పరిస్థితులు, కానీ తల్లి దాన్నంతా పట్టించుకోకుండా బిడ్డ కోసరంగా ఎటువంటి స్థలంలోనైనా బిడ్డ కోసరంగా ఆవిడ స్తన్యం ఇస్తూ ఉంటుంది. ఆమె ఒంటరిగా ఉందా, 10 మందిలో ఉందా, ఇది పగల రాత్ర, తనేమైనా తిందా, ఒంట్లో ఓపిక ఉందా లేదా అన్న ఆలోచన లేకుండా నిరంతరం ఆమె గుండెలపైకి ఎగబాడుతాడు బిడ్డ. స్తన్యం కోసం ఏడ్చి ఆమెను అల్లరి పెడతాడు. ఇలా వేధించినందుకు ప్రతిగా నేను నీకు మాతృపిండాన్ని సమర్పిస్తున్నాను. వేదవ్యాసుల వారు ఎంత శ్రద్ధగా ప్రతి విషయాన్ని తెలుపుతున్నారు చూడండి. మరి ఇవన్నీ కూడా తెలిసినా అనుభవించినా కూడా చాలామంది తల్లిని తండ్రిని గౌరవించకుండా వాళ్ళని అనాథాశ్రమాలలో అలాగే వృద్ధాశ్రమాల్లో చేర్చడం ఎంత భయంకరం, ఎంత దుర్మార్గం. పైన సూర్యబింబం చంద్రబింబం కలిసి పెద్ద గోళంలాగా మారి ఆమె నడుముపై భారం పడినట్లుగా ఉంటుంది. ఎందుకంటే కడుపులో బిడ్డ కోసరంగా ఆ బరువు మోస్తుంటుంది. అస్తవ్యస్తంగా ఉన్న ఆమె కాలు చేతులు, విరబోసి ఉన్న ఆమె జుట్టు ఆమె శుష్క స్థితిని చూపుతూ ఉంటాయి. ఎందుకంటే ఆవిడ ఆ విధంగా గర్భిణిగా ఉన్నటువంటి ఆ స్త్రీ ఎటువంటి అలంకారం చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, ఓపిక ఉండదు. స్త్రీని అసభ్య దృష్టితో చూసేవారికి ఇవన్నీ కూడా వాళ్ళు ఆ తల్లిని చూడటం లేదు. కాబట్టి అటువంటి తల్లికి ఎంతటి ఉన్నతమైనటువంటి స్థానం ఇవ్వాలి. కనుక ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక అటువంటి తల్లికి ప్రతి బిడ్డ కూడా తప్పనిసరిగా వందనం చేయాలి, గౌరవించాలి, పోషించాలి, పాలించాలి, చివరి వరకు వాళ్ళని కాపాడుతూ ఉండాలి. హరే శ్రీనివాస.